వరలక్ష్మి వ్రతం శ్రావణ శుక్రవారంలో మన తెలుగింటి ఆడపడుచులు అయితే ఎంతో అద్భుతంగా జరుపుకునే పండుగ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అలాగే మా ఇంట్లో ఈ వారం అయితే వరలక్ష్మి వ్రతం చేస్తున్నారు. అలాగని చెప్పి ముందు రోజు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి పువ్వులు, మామిడాకులు అన్నీ తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇలాగే అమ్మవారికి అయితే మంచిగా పూజకి అయితే డెకరేషన్ చేద్దామని చెప్పి పూల దండలు అన్నీ అయితే కట్టడం జరిగింది. అలాగే ముందుగా ద్వారబంధానికి అయితే ఒక దండ గుచ్చి అయితే ఇలా కట్టడం జరిగింది ఫ్రెండ్స్. మనకి ఉన్నంతలోనే మనం ఈజీగా అయితే ఇలాగైతే పండుగ అయితే చేసుకోవచ్చు. పూజ గదిని అయితే మాకు కలిగిన దాంట్లో అయితే పూజ గదిని ఇలా డెకరేషన్ చేసుకున్నాము. ఇలాగే నేను గుచ్చిన దండ అయితే అమ్మవారికి అయితే ఇలాగ మా ఇంట్లో వాళ్ళు అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. మనకి ఒక ఐదు రకాల ఫ్రూట్స్ అయితే మేమైతే అమ్మవారికి నైవేద్యానికి ప్రసాదంగా తీసుకురావడం అయితే జరిగింది. మనకైతే ఇక్కడ అమ్మవారికి అయితే మంచిగా డెకరేషన్ చేసుకున్నారు. అలాగే నేను కూడా మా ఇంట్లో వాళ్ళకైతే నేను హెల్ప్ చేసి ఈ వీడియో అయితే తీయడం అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్దామని చెప్పి ఈ వీడియో అయితే తీయడం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెట్టడం జరిగింది. అలాగే పిండి వంటలన్నీ కూడా ఇంట్లో వాళ్ళు చేసి ఇలా అమ్మవారిని మంచిగా డెకరేట్ చేసి మంచిగా అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా సింపుల్గా ఈ విధంగా అయితే పండగ చేసుకోవచ్చు.